సాధారణంగా దేవాలయాలను ఆగమ శాస్త్రం ప్రకారం నిర్మిస్తారు. గర్భగుడి, ధ్వజస్తంభం, ద్వారం ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆగమ శాస్త్రం ప్రకారమే నిర్మిస్తారు. అయితే కొన్ని ఆలయాలు ఆగమ శాస్త్రం ప్రకారం కాకుండా చాలా ప్రత్యేకంగా నిర్మిస్తారు. అటువంటి వాటిల్లో ఒకటి Manthani లోని భిక్షేశ్వర స్వామి దేవాలయం. కాశీ తరువాత అంతటి మహిమాన్వితమైన దేవాలయంగా పేరుగాంచింది ఈ ఆలయం. సాధారణంగా శివాలయాలు తూర్పు ముఖంగా నిర్మిస్తారు. కానీ Manthani లోని భిక్షేశ్వర దేవాలయం పశ్చిమ ముఖంగా నిర్మించారు. కాశీ విశ్వేశ్వర దేవాలయం తరువాత పశ్చిమ ముఖంగా నిర్మించిన దేవాలయం ఇదే కావటం చాలా విశేషం. ఈ ఆలయంలో దక్షిణామూర్తి లింగ రూపంలో దర్శనమిస్తాడు. దక్షిణామూర్తి లింగ రూపంలో దర్శనం ఇచ్చే దేవాలయం బహుశా ఇది ఒక్కటే కావటం విశేషం. భిక్షేశ్వర ఆలయంలో పశ్చిమ ముఖంలో శివుడు, గర్భగుడిలో దక్షిణ ముఖంతో దక్షిణామూర్తి కొలువై ఉంటారు. లింగ రూపంలో ఉన్న దక్షిణామూర్తిని దర్శించుకొని పూజలు నిర్వహిస్తే సర్వ కార్యాల్లో విజయం కలుగుతుందని, స్వామికి అభిషేకాలు చేస్తే జాతకంలోని శని దోషాలు తొలగిపోతాయని భక్తులు బాగా నమ్ముతారు. సాధారణంగా ప్రతి ఆలయంలో తప్పకుండా గర్భగుడి ఎదురుగా ధ్వజస్తంభం అనేది ఉంటుంది. కానీ భిక్షేశ్వర ఆలయంలో ధ్వజస్తంభం కనిపించదు. ధ్వజస్తంభం లేకుండా ఆలయం ఉండటం బహుశా దేశంలో ఇక్కడ తప్ప మరెక్కడా కనిపించదు. దక్షిణామూర్తిని దర్శించుకుంటే విద్య సంప్రాప్తిస్తుందని చెబుతారు. భిక్షేశ్వరుడిని దర్శించుకుంటే రాజసూయ యాగం చేసిన ఫలితం కూడా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. Manthani వెళ్ళిన వారు తప్పకుండా భిక్షేశ్వర స్వామిని దర్శించుకోండి. మీ అనుభవాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.